ప్రజలు తీర్పునిచ్చారు. ఆ తీర్పులో ఎన్డీఏ కూటమి ఎన్నికలకు ముందే కూటమిగా ఏర్పడింది. ఎన్నికల తర్వాత ఏర్పడిన కూటమి కాదు.
హ్మ్.
ఎన్నికలకు ముందే ఉమ్మడి ఎజెండాతో, ఉమ్మడి నాయకత్వంతో, స్పష్టమైనటువంటి అవగాహనతో ప్రజల ముందుకు వెళ్ళారు.
అవును. హ్మ్. ఓకే.
ప్రజలు తీర్పునిచ్చారు. వారికి దాదాపు మూడు వందల సీట్లు వచ్చినాయి.
అవును.
మన దేశంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత అసలు ఏకపార్టీ మెజారిటీ వచ్చింది గత రెండు సార్లు.
హ్మ్. అవును.
ముప్పై ఏళ్ళ తర్వాత రెండు వేల పద్నాలుగులో వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. ఏకపార్టీ మెజారిటీ లేకున్నా కూడా సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిచినాయి, శుభ్రంగా నడిచినాయి.
హ్మ్. హ్మ్.
మన్మోహన్ సింగ్ ప్రభుత్వానికి రెండుసార్లు సంకీర్ణ ప్రభుత్వమే.
ఓకే.
ఒకసారి నూట నలభై సీట్లు, ఇంకోసారి నూట ఎనభై, నూట తొంభై నూట తొంభై వచ్చినాయి అంతే ఆయన పార్టీకి.
హ్మ్. హ్మ్.
కానీ అధికారం వారి చేతుల్లో ఉంది. కాబట్టి సుస్థిర ప్రభుత్వానికి ఏకపార్టీ అఖండ మెజారిటీ అక్కర్లేదు.
ఓకే.
ఎన్నికలకు ముందు ఏర్పడినటువంటి ఒక సంకీర్ణం,
హ్మ్.
ఒక కూటమి ప్రజల ముందుకి స్పష్టంగా మేము ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, ఇది ఎజెండా అని చెప్పి అన్నప్పుడు, ప్రజలు వారికి తీర్పునిచ్చినప్పుడు, మెజారిటీ ఉన్నప్పుడు అది ఆ ప్రభుత్వానికి ఢోకా ఉండదు, ఉండకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ప్రభుత్వం సుస్థిరతకు వచ్చే ఆందోళన అక్కర్లేదు.
హుహుహుహు.
కాకపోతే ఏమిటంటే రాజకీయంగా కొన్ని సందర్భాల్లో నిజంగా మంచి చేయాలనుకున్నా కూడా కొన్ని తాత్కాలికంగా ఇబ్బంది ఉంటుంది. ఎప్పుడు కూడా రాజకీయ ప్రక్రియలో ప్రపంచంలో ఏ దేశం ఏ దేశంలో అయినా అంతే, మన దేశం కాదు, అమెరికాలో కూడా అంతే.
ఓకే. అది ఏ పార్టీ అయినా అంతే అంటారా? హ్మ్. హ్మ్. ఓకే.
అమెరికాలో ఇప్పుడు ఇవాళ పొద్దున మన టైము, అమెరికాలో రాత్రి, నిన్న రాత్రి డొనాల్డ్ ట్రంప్ ఆ పార్టీకి అధికారికంగా ఆ పార్టీ అభ్యర్థిగా ఉపన్యాసం ఇచ్చాడు.
హుహుహు. అవును.
అమెరికాలో రాజకీయం చూసిన ఇదే తంతు, బ్రిటన్లో చూసిన ఇదే తంతు, ఫ్రాన్స్లో చూసిన ఇదే తంతు.
హుహుహు. హుహుహుహు.
ఎప్పుడు కూడా తాత్కాలికమైనటువంటి రాజకీయ ప్రయోజనానికి సమాజానికి కలిగే దీర్ఘకాలిక లబ్ధికి మధ్య కొన్ని సందర్భాల్లో సంఘర్షణ ఉంటుంది.
హ్మ్. హుహుహుహు. ఓకే.
ఫ్రాన్స్లో మరి ఎన్నికలు జరిగితే పార్లమెంట్, యూరోపియన్ పార్లమెంట్ ఎన్నికలు అధికారంలో ఉన్న మ్యాక్రాన్ పార్టీని మిగతా వాళ్ళని చిచ్చుగా ఓడించారు.
హ్మ్.
ఆయన పార్లమెంట్ రద్దు చేసి మళ్ళీ ఎన్నికలు పెడితే మరి రకరకాల పార్టీలు సంకీర్ణం అవసరమైంది.
హ్మ్.
కాబట్టి ప్రపంచంలో ఎక్కడైనా సరే దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలు సాధించడం అంత తేలికైన విషయం కాదు ప్రజాస్వామ్యంలో.
హ్మ్.
అలాంటిప్పుడు ఏమవుతుందంటే పెద్ద మెజారిటీ ఉన్నట్టయితే మరింత ధైర్యంగా చేయొచ్చు. కొంచెం కష్టంగా ఉందనుకుంటే కష్టమైన నిర్ణయాలు తీసుకోవడం కొద్దిగా ఇబ్బంది కావచ్చు.
ఓకే.
ఎందుకంటే దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్వల్పకాలికంగా త్యాగం చేయమంటే అంత తేలిక కాదు కాబట్టి. కానీ ఒక ఒక మెరుగైనది కూడా ఉంది. భారత్ చెప్తాను చెప్తాను ఇప్పుడు
ఎలాగ సాధ్యం సార్? అంటే దీర్ఘకాలికంగా సాధించాలంటే?
ఉదాహరణకి పెన్షన్ సిస్టమే ఉన్నది.
అవును.
బలహీనమైన ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు ఇబ్బంది లేదు, కానీ బలహీనమైన ప్రభుత్వం ఉందనుకోండి, ఉద్యోగులకు బెదిరిపోయేసి సమాజం గురించి పట్టించుకోకుండా రేపు దేశం నాశనం అయినా కూడా మీకు మాట ఇచ్చేసారనుకోండి, ఏమవుతుంది?
హ్మ్. కష్టమే.
ఇబ్బంది అవుతుంది.
అంచేత ఒత్తిళ్లకు లొంగకుండా దీర్ఘకాలంగా సమాజం మొత్తానికి పనికొచ్చే పనులు చేయడానికి కావాల్సిన స్థిరత్వం నాయకత్వంలో ఆ స్థిరత్వం కావాలి, ప్రభుత్వంలో స్థిరత్వం కావాలి.
హ్మ్.
కానీ మన దేశంలో అనుభవం ఏంటి? సంకీర్ణ ప్రభుత్వాల్లో కూడా గట్టి నిర్ణయాలు తీసుకోగలిగాం మనం.
హుహుహు.
పివి నరసింహారావు గారు ఆర్థిక సంస్కరణలు చేపట్టింది ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో.
అవును.
ఆయనకు మెజారిటీ ఎక్కడుంది? ఆయన పార్టీకి మెజారిటీ లేదన్నాడు.
అవును. లేదు.
అయినా కూడా హాయిగా తీసుకోగలిగారు, మౌలిక మార్పు తేగలిగారు.
హ్మ్. హుహుహు.
కాబట్టి కొన్ని సందర్భాల్లో సంకీర్ణ ప్రభుత్వ నిర్ణయాలే గట్టిగా ఉంటాయి. ఎందుకంటే అందరినీ కూర్చోబెట్టి అందరినీ ఒప్పించేశాం కాబట్టి స్థిరంగా ఉంటాయి నిర్ణయాలు.
ఓకే. హుహుహు.
అంచేత ప్రభుత్వ స్థిరత్వానికి ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
అయితే ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోకుండా కాస్త అందరినీ కలిపి కూర్చోబెట్టి ఒప్పించి నిర్ణయం తీసుకోవాలి. అది మంచిది ఒక రకంగా.
హ్మ్.
అలా కాకుండా మీకు బాగా బలం ఉంది కదా అని వెంటనే నిర్ణయం తీసుకున్నాను అందరినీ కలపకుండాను కొన్ని సందర్భాల్లో బెల్ట్స్ కొడుతుంది.
అవును.
రైతు చట్టాలు తీసుకొచ్చారు, వ్యవసాయ చట్టాలు చాలా మంచి చట్టాలు, ఈ దేశంలో గట్టిగా సమర్థించిన వాడిని నేను అప్పటికిప్పటికి కూడా.
హ్మ్. అవును. హ్మ్. అప్పుడు కూడా మీరు చెప్పారు.
చట్టాలు చాలా మంచివి.
హ్మ్. హ్మ్.
కానీ ఏమైంది, అందరినీ ఎప్పుడైతే కలుపుకుపోకుండా ఏకపక్షంగా చేశారనే భావం కలిగిందో మంచి చట్టాలను కూడా కొనసాగించలేకపోయినారు. పార్లమెంట్లో మెజారిటీ కొరత లేదుగా మోదీ గారికి ఆనాడు, అయినా వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది.
అవును. అవును. అవును.
కాబట్టి అందరినీ కలుపుకుపోవడానికి ప్రయత్నం చేస్తే కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ దీర్ఘకాలంలో అది కూడా మంచిదే.
ఇంకా మంచి విషయాలు కూడా తెలవచ్చు కదా సార్.
మంచి మన పొరపాట్లు సర్దిద్దుకోవచ్చు, అందరూ కూడా ఒప్పిస్తే ఇక వాళ్ళు వెనక్కి వెళ్ళే అవకాశం ఉండదు, దేశం భవిష్యత్తు గట్టిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంచేత జాతీయ స్థాయిలో ప్రభుత్వానికి ఢోకా ఏం లేదు,
అంటే ఇంక ఇక ముందు వాళ్ళు ఇలాంటివి జాగ్రత్తలు తీసుకోవాలి అంటున్నారు.
నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. కాకపోతే పాలనా తీరులో అందరినీ కలిపిపోయేటువంటి తీరు తీరుని పాటించాలి.
హుహుహు.
కానీ ఈ ఎన్నికల నుంచి ఇందాక నేను చెప్పాను, నిజమైన సంకేతం ఏంటంటే ఈ ప్రజలు అభివృద్ధిని కాంక్షిస్తున్నారు కానీ అభివృద్ధి చాలదు అంటున్నారు, సంక్షేమాన్ని కోరుతున్నారు కానీ సంక్షేమం చాలదు అంటున్నారు.
హ్మ్. ఎందుకు సార్ అలా?
మళ్ళీ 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 మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, అభివృద్ధి అందరికీ వర్తించేట్టుగా ఉండాలి, ఇంక్లూజివ్ డెవలప్మెంట్ కావాలి.
హ్మ్.
నరేంద్ర మోదీ గారు కానీ దేశ రాజకీయ నాయకత్వంగా నేర్చుకోవాల్సిన పాఠం ఎన్నికల నుంచి దేశమంతా కూడా ఓటు ద్వారా స్పష్టమైన సంకేతాన్ని ఏమిస్తున్నారంటే మా అందరి జీవితాలని స్పృశించే అభివృద్ధి కావాలి, మా జీవితాలని తాకని అభివృద్ధి చాలదు.
హుహుహు. హ్మ్. హ్మ్.
మీరు ఎన్ని హైవేలనే నిర్మాణం చేయండి కావాలి, ఎన్ని పోర్ట్ల నిర్మాణం చేయండి కావాలి, ఎన్ని రైల్వే నిర్మాణం చేయండి కావాలి, మరుగు సదుపాయాలు అభివృద్ధి చేయండి కావాలి, పెట్టుబడులు చేయండి కావాలి, ఆర్థిక ప్రగతి చేయండి కావాలి, కానీ మా జీవితాలను స్పృశించే రీతిన కావాలి అని అడుగుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దానికి తగ్గట్టుగా రాజకీయ వ్యవస్థ పూనుకోవాలి.
హుహు. అంటే ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందనిపిస్తుంది మీరు చెప్పేదాన్ని బట్టి.
అంతేకాదు, ఒక స్పష్టమైన వ్యూహాన్ని కూడా ప్రజల ముందు పెట్టాలి.
హ్మ్.
మీ జీవితాలకు భరోసా ఉన్నది, ఇవాళ కష్టంలో ఉన్నా పేదరికంలో ఉన్నా ఇదిగో ఈ మార్గాన మనం వెళుతున్నా మీ భవిష్యత్తు బాగుంటుందని నమ్మకాన్ని కలిగించే వ్యవస్థ నిర్మాణం చేయాలి.
హ్మ్.